కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏఐసీసీ చీఫ్ మల్లిఖార్జున ఖర్గే స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. జ్వరం, తేలికపాటి శ్వాస సంబంధిత ఇబ్బందులతో ఆయన బెంగళూరులోని ఎంఎస్ రామయ్య ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు, పార్టీ వర్గాలు స్పష్టం చేశాయి. ఖర్గేకు గత రాత్రి అస్వస్థత అనిపించడంతో వైద్యులు సలహా మేరకు ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ఆయనకు పలు రకాల వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. ఒక ప్రత్యేక వైద్యుల బృందం ఆయన ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంది. జ్వరానికి గల కారణాలను నిర్ధారించేందుకు మరికొన్ని పరీక్షలు చేస్తున్నట్టు తెలిసిందే. ఖర్గే ఆరోగ్య పరిస్థితిపై ఆసుపత్రి యాజమాన్యం త్వరలోనే ఒక అధికారిక హెల్త్ బులెటిన్ ను విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఎనభై రెండేళ్ల ఖర్గే వయసు రీత్యా సీనియర్ నేత అయినప్పటికీ కూడా రాజకీయంగా చాలా చురుగ్గా ఉంటున్నారు. ఇటీవల కాలంలో ఆయన వరుసగా పార్టీ కార్యక్రమాలు, సమావేశంలో తీరిక లేకుండా గడుపుతున్నారు. ఆయన ఆరోగ్యంపై ఆందోళన వద్దని, పూర్తిగా కోలుకునే వరకు వైద్యుల పర్యవేక్షణలోనే ఉంటారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు.